హలో అండి, welcome to Amma channel. ఈరోజు మన చెట్టుకి వాటర్ Apple కాయలు కాసినాయి. చూస్తున్నారు కదా, వాటర్ Apple కాయలు ఎన్ని ఉన్నాయో చూడండి. మీరు చూస్తున్నారా ఎన్ని కాయలు కాసినాయో? చాలా కాసినాయి. ఒక నెల, నెలన్నర, 2 నెలల పాటు అయితే కాస్తాయి అనుకుంటా. పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, చూస్తున్నారా? చూసారు కదా, చాలా బాగున్నాయి. దగ్గరలో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వచ్చి కోసుకోండి. కేవలం వాటరే ఈ చెట్టుకి, ఏమి వేయలే మందులు. Sunday specials ఏంటి? ఇక మా చికెన్, మీదేంటిది? కమెంట్ చేయండి. ఇట్లా చెట్టు.